వృశ్చిక రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదని చెప్పొచ్చు. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో కంబస్ట్ అయ్యారు. అలాగే దశమంలో కుజకేతులు. వృత్తిపరంగా వ్యాపార పరంగా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. కుటుంబంలో కూడా కొంత అశాంతి నెలకొంటుంది. పెద్దల ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని అశుభ వార్తలు వినే అవకాశం లేకపోలేదు. దీనికి గాను ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గా అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం పఠించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చక్కగా ఉన్నాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి సానుకూలమైన పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీట్ లభించడం కూడా మంచి అవకాశం చెప్పచ్చు. ఎవరైతే హైయర్ స్టడీస్కి యుఎస్ వెళ్దాం అనుకుంటున్నారో లేదా అదర్ కంట్రీస్ వెళ్దాం అనుకుంటున్నారో చక్కగా రాణించగలుగుతారు. ప్రయత్నాలు మటుకి ప్రారంభించవచ్చు. అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చు అధికంగా ఉంటుంది. ఖర్చును నియంత్రించాలి. వచ్చిన రూపాయిని సేవింగ్స్ రూపాయినా చేయాలి. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి తప్ప ఎటువంటి ల్యాండ్ విషయంలో కావచ్చు, మిగతాతర చిట్ ఫండ్, షేర్ మార్కెట్ ఇటువంటి వాటికి ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం చెప్పదగినది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వీరికి అనుకూలంగా లేదు. షేర్ మార్కెట్లో పెడితే నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది కాబట్టి జాగ్రత్త వహించాలి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడుతుంది. అలాగే ఏదైనా ఒక విషయానికి వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. మనసు స్థిమితంగా ఉండదు. ముందుకు వెళ్ళడమా, వెనక్కి వెళ్ళడమా, లోన్ తీసుకుందామా, లేదంటే ఇక్కడే ఏదో చదువుకుందామా అనే మీమాంసలో ఉంటారు. చదువు విషయం ఏదైనా సరే పెద్దలతో డిస్కస్ చేసి, పెద్దలతో చర్చించి ముందుకు వెళ్ళండి. సొంత నిర్ణయాల మటుకి తీసుకోకండి. అదేవిధంగా ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కొద్దిగా దూరంగా ఉండడం, వివాహం కాని వారికి సంబంధ విషయంలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొనడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కొన్ని సంబంధాలు చేద్దాకా వచ్చి చేజారిపోవడం, ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేవి ఏర్పడడం కూడా జరుగుతుంటాయి. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. విదేశాల్లో ఉన్నవారికి H1B visa వంటివి ఇబ్బందికరంగా ఉన్నా కూడా వచ్చే అవకాశాలు లేకపోలేదు. గట్టిగా ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ గోచార రీత్యా ఫైనాన్స్ పరంగా అంత బాగా లేదు ఒకటి. రెండవది, కుటుంబ పరంగా ఏవో చిన్న చిన్న చికాకులు అనేవి ఏర్పడతాయి.
3, మీ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఏదో తెలియని మానసిక ఆందోళనకు గురవుతారు. ఏదో జరుగుతుందనో ఏదో భయపడమో ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఎటువంటి భయాందోళనకు లేకుండా ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గా అష్టోత్తరం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం చెప్పదగిన సూచన. ధన నష్టం అధికంగా సూచిస్తోంది. అవసరమైతే తప్ప ఎటువంటి ఖర్చులు లేకుండా ఉన్న డబ్బును సేవింగ్స్ రూపేణా వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయడం, హనుమాన్ ఒత్తుతో దీపారాధన చేయడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం చెప్పదగిన సూచన. సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం కూడా చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 6, కలిసొచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.